వచనం రిఫరెన్స్ ఇచ్చావా నేను చెప్పడానికి? ఇవ్వలేదు కదా.
మత్స్య పురాణం సరే, మత్స్య పురాణం మూడవ అధ్యాయం నలభై రెండవ శ్లోకంలో సొంత కూతురు అని ఉంటుంది.
చెప్పే విను విను, అక్కడ ఏం జరిగిందో నేను చెప్తా విను తమ్ముడు. విను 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 ఒకసారి విను, నేను చెప్తా విను. నేను ఇంత సావకాశంగా చెప్తున్నప్పుడు నువ్వు వింటలేదు కదా.
చెప్పు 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 చెప్పు.
ఆ అయితే అక్కడ ఏంటంటే బ్రహ్మకి వాస్తవంగా ఆ ఆ ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది అలా జరిగిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఇది మహాపాపం అని అగ్నికి ఆహుతి అయిపోతాడు.
ఎలా అలా ఎలా ఎలా జరిగింది?
ఆహుతైతే చనిపోతాడు, ఆమె కూడా చనిపోయిద్ది. చనిపోయిన తర్వాత ఏమైందంటే వేరే యొక్క జన్మ తీసుకుంటారు. వేరే ఒక జన్మ తీసుకున్న తర్వాత బ్రహ్మ సరస్వతి పెళ్లి చేసుకుంటారు.
ఓకే, నేను చెప్తున్నా అన్న అన్న అయిపోయిందా?
ఆ ఉమ్.
మీరు చెప్పింది ఈ ప్రపంచంలో ఏ గ్రంథంలో దొరకదు అది. మీ మీ వాటిలో
ఆ, లేదు, ఉన్నది అదే, అదే జరిగింది అది. మీకు తెలియదు తమ్ముడు, నువ్వేదో ప్రశ్నించావు, నేను సమాధానం చెప్పాను.
ఓకే, మీ సమాధానం చెప్తాను, నేను నిరూపిస్తాను
నువ్వు ప్రశ్నించిన తర్వాత నేను సమాధానం చెప్పిన తర్వాత నువ్వు అది కాదంటే నేనేం చెప్పాలి చెప్పు దానికి?
నేను నిరూపిస్తాను కదా. ఇప్పుడు మత్స్య పురాణం మూడవ అధ్యాయం నలభై రెండో శ్లోకంలో అక్కడ రేప్ చేసిన తర్వాత శివుడు స్వయంగా వచ్చి ఏమంటాడు తెలుసా? నీ కన్న కూతురే నువ్వు చెడదలిచావు కదా అని చెప్పి శాపం ఎత్తాడు. ఆ శాపం వల్లే బ్రహ్మదేవునికి గుడ్లు కట్టకుండా పూజలు చేయకుండా ఆపేస్తారు ఇప్పటికి.
అది కాదు, అది కాదు, అది కాదు, నీకు ఎందుకు పూజ నేను చెప్తా విను, అది కాదు నేను చెప్తా విను.
ఇప్పటికి బ్రహ్మ ఇప్పుడు బ్రహ్మ అందరికీ సృష్టికర్త అంటారు కదా, మరి బ్రహ్మకి ఎందుకు ఇప్పటి వరకు గుళ్ళు ఎందుకు కట్టరంటే శివుడు ఇచ్చిన శాపం అది.
ఏం జరుగుతుందంటే విను అయ్యా. ఇప్పుడు నువ్వు చెప్పింది నువ్వు నీకు తెలియదు, నేను చెప్పినప్పుడు వినాలి నువ్వు.
ఆ శివుడు శాపం ఇస్తాడు ఏమని, నీ సొంత కూతుర్ని నువ్వు ఇలా చేసావు కదా అని చెప్పి శాపం పెడతాడు. ఇది మత్స్యపురాణం నలభై రెండో శ్లోకంలో ఉంటుంది.
కాదు కాదు
మీరు రెఫరెన్స్ లేకుండా మాట్లాడితే అవి నిజాలు అయిపోవాలి.
కాదు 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 తమ్ముడు, కాదు అది.
కాదు కాదు కాదు, అవును.
నేను చెప్తా విను, నువ్వు విను, సావకాశంగా వింటే నేను చెప్తా. విషయం ఏంటంటే బ్రహ్మదేవుడు విష్ణువు ఒకసారి పందెం పెట్టుకుంటారు.
ఒకటేంటంటే అన్న, ఒకటే
లింగాహారం ఎ- ఎక్కడికి ఉంది
రిఫరెన్స్ చెప్పండి అన్న, అన్న రిఫరెన్స్ చెప్పండి అన్న.
విను విను చెప్తా వినమ్మా. అన్ని రిఫరెన్స్లు చెప్తాలంటే నీకు ఈ ఈ హిందూ గ్రంథాలు రిఫరెన్స్ అంటే అంత తొందరగా ఇదవ్వు, ఓకేనా?
మీకు మాకు అవుతుంది బాగానే, మాకు బాగానే విధవుతుంది మీకు మీకు
చెప్పేది నువ్వు విషయం విను.
చెప్పండి.
అయితే అక్కడ ఏమవుతుందంటే విష్ణువు తను ఆ నిజాన్ని ఒప్పుకుంటాడు, నేను కనిపెట్టలేకపోయాను దేవ మహాదేవ అని. తర్వాత బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే బ్రహ్మదేవుడు అబద్ధం ఆడతాడు.
ఏంటిది, ఏం నిజం?
అవును, నీ నీ మొదలు నేను చూసి ఉంటిని అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని చెప్పేసి అతనికి శాపం ఇస్తాడు.
మరి అబద్ధం ఆడేప్పుడు దేవుడు ఎలా అవుతాడు?
అసలు నీకు పూజలు ఉండవు, నువ్వు అబద్ధం ఆడావు కాబట్టి నీవు ద- దైవ లక్షణాన్ని కోల్పోయావు. ఆ
ఓకే, అంతేనా?
అది విషయం. ఆ, నువ్వు అబద్ధం ఆడావు అని చెప్పి
అయితే మరి
బ్రహ్మదేవుడు శాపం పెడతాడు, అంతేగాని ఇది కాదు.
ఓకే. అంటే ఇప్పుడు ఒకటి, బ్రహ్మ సరస్వతిని రేప్ చేశాడా లేదంటే పెళ్లి చేసుకున్నాడా? క్లారిటీ ఇవ్వండి నాకు.
పెళ్లి చేసుకున్నాడు తమ్ముడు, అది పెళ్లి.
రేప్ చేయలేదా?
అది ఆ రోజు, అది ఆ సంఘటన ఆ రోజు జరిగింది కాదు. ఆ రోజు వాళ్ళు చనిపోతారు, అగ్ని అగ్నికి ఆహుతి అయిపోతారు వాళ్ళు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు మాట దాటేయకుండా క్లారిటీగా చెప్పండి, రేప్ చేయలేదంట.
ఆ మాట దాటేయాల్సిన అవసరం నాకు లేదు తమ్ముడు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేను. అబద్ధం అంటే అబద్ధం చెప్తా, నిజం అంటే నిజం చెప్తా.
బ్రహ్మ బ్రహ్మ సరస్వతిని రేప్ చేయలేదు అయితే.
అదే పెళ్లి చేసుకున్నాడు బాబు, అది ఆ బ్రహ్మ అంటే ఆ జన్మలో కాదు, వాళ్ళు చనిపోయారు, అగ్నికి ఆహుతి అయిపోయారు.
అదే అడుగుతున్నా
వాళ్ళ యొక్క జీవితాన్ని ఆ జన్మని అక్కడితో ఆహుతి చేసి మరు జన్మ తీసుకుంటారు వాళ్ళు.
అన్నగారు.
మరు జన్మలో ఎవరికి ఎవరు అవుతారు ఎవరికి తెలియదు కదా.
అన్నగారు నేను చెప్పేది ఏంటంటే, మీ గ్రంథంలో మత్స్య పురాణం మూడవ అధ్యాయం నలభై రెండో శ్లోకంలో క్లియర్గా బ్రహ్మ సరస్వతిని రేప్ చేయడం ఉంది కదా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు దాని గురించి? అది రిఫరెన్స్ కాదా
ఏదే నేనేం చెప్పాను? రేపు కాదు తమ్ముడు, పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు కలుస్తారు తమ్ముడు అని చెప్పాను.
అన్నా? మీ మీ మాట మీ మాట మీ మాట నాకు వద్దు, నాకు గ్రంథం మాట కావాలి.
మళ్ళీ నువ్వు అదే చెప్తావేంటి?
నాకు గ్రంథంలో ముఖ్యం.
ఏం గ్రంథం మాట? నువ్వు చెప్పింది గ్రంథాల్లో లేదు.
అయ్యో, మత్స్యపురాణం ఎవరికన్నా ఉంది?
నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సరైన సమాధానం చెప్పి ఉన్నాను. నువ్వు మళ్ళీ దాన్ని అదే పనిగా అడుగుతున్నావు.
ఆహా,
నే నేను నువ్వు నువ్వు అడిగిన ప్రశ్నకి కూడా నేను అది కరెక్ట్గా రిఫరెన్స్ ఇచ్చి ఉన్నాను.
మరీ బాగుందండి. మీరు మీరు గ్రంథానికి మీరు గ్రంథానికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. అసలు మత్స్యపురాణం మూడో అధ్యాయం క్లియర్గా ఉంది. రేపు చే ఇప్పుడు బ్రహ్మకి ఐదు తలలా నాలుగు తలలా?
ఇదిగో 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 నువ్వేం చెప్పావు? ఆ యెహోవా ఎక్కడ చెప్పాడు అని అన్నావు కదా. ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను, ఇదిగో చూపిస్తా.
దాటేసాడు అప్పుడే,
ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై నాలుగు చదువు.
దాటేసాడు. నేను బ్రహ్మ గురించి అడుగుతున్నట్టు నువ్వు దాటగా ఎందుకంటే
యెహోవా యెహోవా బెదిరింపు, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యని వేరే వాడితో సంసారం చేయిస్తా, నీ కుమారుల మాంసము నీ కుమార్తెల మాంసము నీతో తినిపిస్తా.
వేరే వాళ్ళ భార్యతో నేను చెప్పేది, వేరే వాళ్ళ భార్యని శివుడు ఉన్నాడు కదా, శివుడు మునుల భార్యల దగ్గరికి వెళ్ళి బట్టలు ఇప్పి లింగాన్ని చూపిస్తే లింగాన్ని తెగ్గొచ్చారు మునులు
ఇదిగో చూపించానా లేదా? చూపించానా లేదా? ఇప్పుడు నవ్వు నాన్న ఒకసారి, ఇహిహిహి నవ్వు ఒకసారి తమ్ముడు, ఒక్కసారి నవ్వు నాన్న, ఇహిహిహి నవ్వు ఒకసారి
వచ్చి లింగాన్ని తెగ్గొచ్చారు తెలుసా? వేరే వారి భార్యల దగ్గరికి వెళ్ళింది శివుడు.
తమ్ముడు, తమ్ముడు ఒక్కసారి ఇహిహిహి నవ్వు ఒకసారి,
అన్నయ్య ఒక్కసారినా
నువ్వు ఒక్కసారి నవ్వు, ఇహిహిహి నవ్వు ఒకసారి. ఆ సూపర్.
అయితే సూపర్, అయితే thank you. ఇప్పుడు ఏంటంటే శివుడు మునుల భార్య దగ్గరికి వెళ్ళి అంగ అంగ ప్రదర్శనలు చేస్తే ఆడికి వెళ్ళి శివలింగాన్ని తెగ్గొట్టేసారు.
అదిగో అది నీకు తెలియని ఇప్పుడు నువ్వు చెప్పేది తమ్ముడు, సందేహం అనేది ధర్మంగా ఉండాలి, ధర్మ సందేహం అయి ఉండాలి, అది కరెక్ట్ అయి ఉండాలి.
ఎవరు? మునులు. మత్స్యపురాణం మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకంలో బ్రహ్మ చెప్పాడని నువ్వు అంటున్నావు. అది మీ గ్రంథమే కాదన్నట్టు నీకేంటి తెలియదు.
మన నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూడదు. నువ్వు నేను చూపించింది ప్రతిది ఒక్కటి కూడా నేను చెప్పేది, నువ్వు నేను చెప్పినటువంటి ప్రతి పదము ప్రతి పదానికి నేను కట్టుబడి ఉన్నా, దానికి వచనాన్ని అధ్యాయాన్ని కరెక్ట్ గా చెప్పి ఉన్నా.
నువ్వు మూడు నెలలు అయింది అన్నావు, నువ్వు మూడు నెలలు అయింది అన్నావు మతం మారి. నీకు ఆరోగ్యం బాగోకపోతే మతం మారిపోతావు. చెప్పలేరా? ఆరోగ్యంగా బలహీనం అయిపోయిందా మీ మతం? ఆరోగ్యంగా బలహీనం అయిపోయిందా మీ మతం?
నువ్వు కావాలంటే చదువు ఒకసారి, నేను చెప్పింది కరెక్టే కాదు. నువ్వేమన్నా యెహోవా ఏమన్నా తినమన్నాడా, యెహోవా అన్న తినిపించాడా, వాళ్ళు తిన్నారు అన్నావు.
వాట్సాప్ యూనివర్సిటీ కదా మనదంతా, గ్రంథంతో పని లేదు, మన సొంత ఆలోచన మనకు ముఖ్యం.
యెహోవా తినిపించిన విషయం ఇక్కడ చెప్తున్నాను కదా.
బ్రహ్మ కూతురు కూతురు కాదు చెప్తున్నాడు.
ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు చూస్తే
బ్రహ్మకి బ్రహ్మ సరస్వతిని రేపు చేయడా లేదా?
తన తండ్రి భార్యని చేర్చిన తన తల్లిని చేర్చిన ఆమె నడాలంట.
శివుడు అంగ ప్రదర్శన చేశాడా లేదా? మునుల దగ్గర మునుల దగ్గర అంగ ప్రదర్శన చేశాడా లేదా?
అసలు తల్లిని చేర్చాలని ఎవరికైనా ఉంటుందా తమ్ముడు?
మునులు కోపంతో లింగాన్ని తెగొట్టారా లేదా?
ఆ చెల్లిని చేర్చాలని ఎవరికైనా ఉంటుందా? ఎందుకు ఇలా చేయటం?
మునులు అంగాన్ని తెగొట్టారా లేదా?
ఆ తర్వాత అదిగో ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై ఎనిమిదిలో ఉంటది.
నాకు అది చెప్పండి మీరు. మత్స్యపురాణం మూడవ అధ్యాయం నలభై రెండవ శ్లోకం.
తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు తెలియకుండానే తానే తినే పరిస్థితి ఎత్తా అంటాడు యెహోవా దేవుడు.
మత్స్యపురాణం మూడవ అధ్యాయం నలభై రెండవ శ్లోకంలో సొంత కూతుర్ని రేపు చేయాలా లేదా చెప్పండి నాకు.
బాబు బాబు ఏ బాబు,
నాకు అడిగిందని చెప్పండి మీరు. మీరు దాటేయకూడదు అలాగా. మీరు ఫస్ట్ అడిగారు ఆ ఆ పిల్లోడిని తినిపించేది యెహోవా అన్నారు.
ఆ, నువ్వు చెవులో పెట్టుకున్నావు, నేను నీకు అర్థం కావట్లేదు.
దానికి నేను సమాధానం చెప్పాక బయటకు వచ్చా.
మేము పడుకునే టైం అయింది, నువ్వు ఎక్కడైనా పోయి మాట్లాడుకో.
అదే Okay okay
ఇంట్లో వాళ్ళు చెప్పుతున్నారు. Thank you bro, thank you. ఇప్పుడు దాకా మాట్లాడండి, thank you.
తమ్ముడు, ఇప్పుడు మనం రోడ్లో మాట్లాడుతున్నాం, వాళ్ళకి అర్థం కాదు. నేనేం మాట్లాడుతున్నా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటది.
Jump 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 jump.
చెవులో తీస్తే మామూలు నార్మల్గానే ఉంటుంది. చెవులో ఉంటే మనకి ఎంత వాయిస్ అనేది తెలియదు.
కరెక్టేలేండి, మేము మేము దానికి అబ్జెక్షన్ చేయట్లేదు కదా.
ఎక్కడైనా పోయి మాట్లాడుకో.
పర్వాలేదు, ఓకే సార్, ఓకే ఓకే. దాని గురించి జంపా వీళ్ళు
ఎప్పుడో
ఆ వీళ్ళు
కాదు, ఎవరు లొల్లి పెడుతు ఎవరో మీ దగ్గర లొల్లి పెడుతున్నారు ఏంది?
ఇక వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఏదో గోల అనుకుంటారు, అంతేగాని మనం ఇట్లా ధర్మానికి పని చేస్తున్నాం అనే విషయం వీళ్ళకి తెలియదు కదా. అదే కదా సెక్యులరిజం అంటే, హిందువులే కదా, అందుకే కదా హిందువులు ఇంత నాశనం అయిపోతాం మనం. పోరాటం చేయరు, పోరాటం చేసే వాళ్ళకి మద్దతు ఇవ్వరు.
గోపన్న ఇప్పుడు వచ్చినాడు, వాడు వెళ్ళిపోయినాక వచ్చినాడు. మన గలపాలా?
ఇంకొద్దులే, అయిపోయింది, ఇంకా
మన గలపాలనా? మన
వద్దొద్దు
అయిపోయిందిలే, ఇంకొద్దులే,
గలపాలనా?
అరే ఆగే.
అయిపోయింది
ఇప్పుడు రాత్రిపూట మాట్లాడే ఓపిక ఉండదు హరీష్, పొద్దునల్లా మాట్లాడుంటాను కదా గొర్రెలతో.
అన్నా.
రాజుగారు
ఆడు నీ పేరు కూడా ఎత్తుతున్నాడు
నా పేరు ఎత్తాడు ఏమంటున్నాడు? డిబేట్ అంటున్నాడు ఏమన్నా?
ఏమో మరి. ఒకసారి ఆ తమ్ముడు ఒకసారి కలుపు, వీడి పేరు అన్న పేరు ఎత్తాడుగా,
కలుపు నా నా పేరు ఎత్తాడు.
మీ మీ పేరు ఎత్తినాడు గోపన్న. మీ అందరికి మీకు అందరికి గోపి మాస్టర్ అంటున్నాడు.
ఎత్తాడు ఎత్తాడు
మీకల్లా గోపియా మాస్టర్ అంటున్నాడు.
ఎత్తాడు, నీ పేరు ఎత్తాడు,
ఒకసారి కలుపు మాట్లాడదాం. నా పేరు ఎందుకు ఎత్తాడు అడుగుతాను, తప్పులేదు దాంట్లో.
ఎత్తాడు. ఇది ఇది ఐపీసీ త్రీ Not అన్నా, ఈ ఇది I P C three nought two five ప్రకారం నేరం, గోపి గారి పేరు ఎత్తడం, దీనికి శిక్ష పడాల్సిందే.
పాపం ఎత్తాడా? సరే సరే కలపండి మాట్లాడదాం.
కలుపు తమ్ముడు ఒకసారి.
మాకు నా పేరు ఎత్తుతాడా ఎవరైనా?
ఆ.
సరే, ఇప్పుడు దాకా విన్నారు కదా, మీరు నిజాలు తెలుసుకోండి ప్రేక్షకులు.
ఎట్లా ఎట్లా
అయిపోయింది, ఆల్రెడీ పడిపోయింది వాళ్ళకి.
ఏం పడిపోయింది? వాడే మీతో మీ మీద కౌంటర్ వేసిపోయినాడు.
అరే రే.
ఏం కౌంటరు?
గోపన్న ఎంతసేపు ఏసు మన పాపాల కోసం చచ్చిపోయినాడా? సునరా ఉద్దరణ నగరాల్లో పాలు మీ.
ఏమండి రాజుగారు, పాడిందే పాడరా పాచేదల్ల దాసుడా.